నమశివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
వేసేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరు తీస్తావా?
అందరికీ ఓం నమ శివాయ. మన జీ మూలపాలెం గ్రామం నుండి ఐ పోలవరం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. మన జీ మూలపాలెం మా గ్రామం నుండి ఒలేటి దుర్గాప్రసాద్ శివస్వామి మన గ్రామం నుండి ఈరోజు అనగా తొమ్మిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుండి జీమూలపాలెం టు కాశీ పాదయాత్రగా ఈ స్వామి ప్రయాణం చేస్తున్నారు. కావున మార్గ మధ్యలో ఎవరైనా ఈ స్వామిని తప్పుడు భావాలతోటి వెటకారంతో కాకుండా ఆ మహాదేవుడి యొక్క దివ్య ప్రసాదంగా ఆ జే ఆ యొక్క శివస్వామి స్వరూపంగా ఉన్న ఈ పరమేశ్వరుణ్ణి ప్రతి ఒక్కరు కూడా గౌరవించి మార్గ మధ్యలో అక్కడక్కడ ఆశ్రమం కల్పించవలసిందిగా అందరినీ కూడా కోరడం జరుగుతుంది. గత సంవత్సరం అయితే ముగ్గురు స్వాములు సైకిల్ యాత్ర చేసి చాలా విజయవంతంగా మా గ్రామానికి రావడం జరిగింది. ఈ స్వామి ఈ శివస్వామి అయితే ఆ పరమేశ్వరుడి దివ్య ఆశీస్సులతో ఈరోజు ఆ స్వామిని నమ్ముకుని కాశీ యాత్రకు ప్రయాణం వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గౌరవించి ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరు కూడా మా స్వామిని ఆశ్రయం కల్పించవలసిందిగా కోరుతున్నాము. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఈరోజు జీంపోలపల్లి నుండి కాశీయాత్రకు నడక ద్వారా మన డి వేమవరం వాస్తవ్యులు వెళ్తారు కాబట్టి మీరు అందరూ ఆ పరమేశ్వరుని దర్శించుకుని ఈ యాత్ర దిగ్విజయం చేయాలని మన గుత్తి వేమవరం తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఆయి శివస్వాములు, మేము జీ మూలపాలెం నుంచి కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు. ఈరోజు రెండో రోజు ఉదయం స్టార్ట్ చేసి కాకినాడ చేరుకున్నాం మేము. ఇప్పుడు ఈ కాకినాడ నుంచి కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ ఉదయం వెలుగు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం స్వామి శివస్వాములు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఆది శివస్వాములు, ఈ రోజు రెండో రోజు జీ మూలపాలెం టు కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వాములు. మన స్వాములు నన్ను పలకరించినా కానీ ఈ స్వాములు ఇగో మా సత్యస్వామి, ఇగో ఈ స్వాములు మనల్ని పలకరించడానికి ఇక్కడికి వచ్చి ఎక్కడ దాకా వెళ్ళామని చెప్పి పలకరించడానికి వచ్చారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపాలెం టు కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వాములు. మేము సైకిల్ మీద పాదయాత్ర చేసినప్పుడు మూడో రోజుకి వచ్చాం స్వామి ఇక్కడికి. ఈ చింతలపల్లి ఏముంటుంది మొత్తం మీద ఇక్కడ దీని ఎదురుగుండా రామాలయం దగ్గర స్టే చేసాం. అప్పుడు ఇక్కడ స్నానాలు అవి చేసి ఈరోజు మధ్యాహ్నం భోజనం తీసుకుని ఇక్కడే చేద్దామని అనుకుంటున్నాం స్వామి. కానీ ఈ గుడి చాలా స్వచ్ఛమని చెప్పారు అప్పుడు. కానీ ఈ ప్లేస్కి వచ్చి ఇప్పుడు అదే అక్కడ కూర్చొని చూసిన వెంటనే ఇంకా ఎదరికెళ్ళాలి. కానీ ఇక్కడ ఈ ప్లేస్ చూసిన అమ్మవారిని మళ్ళీ దర్శనం చేసుకుందాం అనుకుని ఇక్కడే తీసుకుని ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ అనకాపల్లికి బయలుదేరుతాం స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. అనకాపల్లికి రమ్మని ఆ స్వాములు కూడా రాత్రి చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఉదయం ఫోన్ చేసి సాయంకాలం ఎలాగన్నా అక్కడ స్టేజ్ ఎదురుగాని స్వామి అని చెప్పారు. అక్కడికి ఎలాగైనా చేరుకుంటే ఇప్పుడు దాని గురించే చేస్తున్నాం స్వామి. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
దైవ సంకల్పం ఉంటే ఏదైనా చేయవచ్చు. ఆ విధంగా నిరూపించుకుంటున్న వారు శ్రీ ఒలేటి దుర్గాప్రసాద్ గారు. ఇంతకు ముందు సైకిల్ యాత్ర కాశీకి ప్రయాణం చేశారు. అది సక్సెస్ అంటే విజయం వైపు పయనించి మరలా ఆ శివ సంకల్పం, ఆ శివుని ఆశీస్సులతో ఒక దృఢ సంకల్పంతో ఆయన జీ మూలపురం నుండి కాశీకి పాదయాత్ర చేస్తున్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే మూలఫలానికే పేరు తెచ్చే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. పాదయాత్ర అంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఎండ వాన ఏమీ లెక్క చేయకుండా ప్రయాణం చేయడం అంటే ఈ రోజుల్లో అసలు సాధ్యం కాదు. ఇంతకుముందు కాశీయాత్ర చెయ్యాలంటే మన పెద్దవారు అనేవారు, వస్తామో రామో తెలీదు, కానీ జీవితంలో ఒక్కసారి అయినా సరే కాశీకి వెళ్ళాలి. ఇదే ఇప్పుడు కూడా ఈ సనాతన ధర్మంలో కాశీ చనిపోయే ముందు ఒక్కసారైనా చూసి రావాలంటారు మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా. కానీ ఈయన సంకల్పం నిజంగా కూడా ఆ దేవుని సంకల్పమే. ఆ దేవుడే, ఆ పరమేశ్వరుడే ఈయన ఎన్నుకున్నాడేమో. ఎన్నుకోవడమే కాదు, జీమూలపులానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈయన పాదయాత్ర చేస్తున్నారు. అది మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. సో మార్గ మధ్యంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతుంటాయి. అవన్నీ లెక్క చేయకుండా ఒకటి రెండు మూడు అలాగా ఈ రోజు వరకు ప్రయాణం కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ ఆటుపోట్లేంటో ఆ శివ శివస్వాములకే తెలుసు. చూస్తున్నాం మనం ఇక్కడ ఉండి, కానీ అది దైవ సంకల్పం. సో నాకైతే మనసు ఉప్పొంగిపోయింది. అందువల్లే నేను వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే వారికి ఉడతా భక్తి సాయంగా నేను చేస్తూ ఇన్స్పిరేషన్గా నా తోటివారు ఎవరైనా ఉంటే వారు కూడా వారికి అంటే ఈ కార్తీక మాసంలో ఒకరికి భోజనం పెడితే నిజంగా కూడా ఆ పరమేశ్వరునికి భోజనం పెట్టినట్టే. అంటే వారికి మార్గ మధ్యంలో ఫ్రూట్స్ అవ్వచ్చు, లేదంటే బిక్స్ అవ్వచ్చు, లేదంటే వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. వారికి మనం చిన్న హెల్ప్ చేద్దాం. వారి నెంబర్ కూడా దీంట్లో ఆల్రెడీ సూర్యబాబు స్వామి షేర్ చేశారు. ప్రతి ఒక్కరూ మనవంతుగా ప్రచారం చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
అని నాకు అనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఇన్స్టాగ్రామ్లో అవనివ్వండి, లేదంటే ఫేస్బుక్లో అవనివ్వండి, ఎనీవన్ ఏదో విధంగా అందరికీ రీచ్ అయ్యే విధంగా వారికి హెల్ప్ అంటూ చేయడానికి మానవతా దృక్పథంతో మన సనాతన ధర్మం కాపాడుకునేందుకు మనవంతు సహాయ సహకారాలు వారికి అందించాలని, ఆ దేవుడు ఎల్లవేళలా వారిని కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా మనందరి తరఫున కోరుకుంటూ, అలాగే దయదలిసిన వారు ఎంతో కొంత సహాయం వారి వారికి ఫోన్పే ద్వారా మీరు, ఇంకొక విషయం, నేరుగా ఆయనతో కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. ఇది ఏదేదో ఫేక్ వీడియోలు పెడుతుంటారు, ఫేక్ ఫొటోస్ పెట్టి వారికి షేర్ చేయమంటారు, అది కాదండి, రియాలిటీ కావాలి. మీరు రియాలిటీగా ఆయనకి ఫోన్ చేసి మీరు మాట్లాడి మీ సంతోషాన్ని కూడా వ్యక్తపరచండి. ఎందుకంటే వారికి ఒక ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని మనం కలగజేసినట్లుగా ఉంటుంది. అదే నా మనవి. Thank you, thank you to all.
ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర నమశివాయ. జీ మూలపల్లి అంటూ కాశీ పాదయాత్రలు చేస్తున్న శివస్వామి ఓలేటి దుర్గాప్రసాద్, ఓలేటి సత్యబాబు గారు శివస్వామి. ఈరోజు ఎనిమిదవ రోజు మేము ఇదిగో ఈ బొజ్జయ్య కొండ పొలాన్ని కొండ ఎక్కాము. మేము సైకిల్ యాత్ర చేసినప్పుడు అయితే వీటి నుంచి లోపలికి కింద రూట్ అంటే పట్టుకుని, ఈ కింద రూట్ అంటే పట్టుకుని ఎదర బోర్డు, అదిగో ఆ బోర్డు కాడికే వెళ్ళి లోన కొండ ఎక్కి వీడియోలు చేసాం స్వామి. ఆ వీడియో చేసాం. మరి ఆ కొండ ఎక్కుదాం అనుకుంటే మళ్ళీ ఎలా బాబు లేట్ లేట్ అయిపోతుంది. దీని గురించి ఇంక ఇవన్నీ ఎందుకు మొత్తం ఇంకా టైము కవర్ చేయడం ఎందుకు, ఇంకా మొత్తం అంతానే టైం తోటి జాగ్రత్తగా చాలా స్పీడ్గా వెళ్దామని, ఇంకా మళ్ళీ ఇంకా ఎండ కూడా ఎక్కువ వచ్చేస్తుంది, ఇది తగ్గించుకుని వెళ్దామని. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
అదే శంభో శంకర్
మేము జీ మూలపల్లి నుండి కాశీ పాదయాత్ర చేస్తున్న స్వాములు. ఈ రోజు ఎనిమిదో రోజు. ఈ స్వామి డాడీ నాయుడు స్వామి గారు ఈరోజు భిక్ష మాకు ఇదిగో స్వామి భిక్ష తీసుకుని ఈ స్వామి ఆ స్వామి ఆ స్వామి ఇగో భిక్ష మా గురించి ఆగి తెచ్చి పాపం ఈ స్వామి నిన్న నుంచి మన నుంచి ఫోన్ చేస్తాను అనకాపల్లి నుంచి ఈయన స్వామి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో నుంచి తీసుకుని ఈ స్వామి మనకి భిక్ష ఇచ్చారు.
దాడి నాయుడు స్వామి సబ్బవరం. అనకాపల్లి అనకాపల్లి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం.
హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఈ మూలపల్లంటూ కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు ఈరోజు పదమూడో రోజు మేము ఒరిస్సా బార్డర్కి ఎంటర్ అయ్యాం స్వామి. ఈరోజు ఒంటి గంట లెగిసి కరెక్ట్గా రెండు పాతక్కువ రెండుకి ఇంకా స్టార్ట్ చేసాం స్వామి. నడక చాలా దూరం చేసాము. మొత్తం మీద వాతావరణం అనుకూలంగా ఉండలే కదా, దాని గురించి నడవాల్సి వస్తుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. మధ్యాహ్నం భిక్ష కాగినప్పుడు నీట్గా తీసి అన్నీ చేసి ఈ టైం పాడు చేసుకోవడం ఎందుకు, చల్లగా ఉంది కదా వాతావరణం, ఎక్కువ ఈ టైం పాడు చేసుకోకూడదని ఈ టైం ఎక్కువ నడుద్దామని. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఈరోజు జీ మూలపాలంటూ కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు ఈరోజు పదమూడో రోజు. ఈ హైవే మీద నడుస్తున్నాం మొత్తం. ఇది ఐదో నెంబర్ హైవే. ఇది స్లోప్ చూడండి ఎంత ర్యాంప్ ఎక్కొచ్చామో, మామూలు ర్యాంప్ కాదు ఇది. ఎక్కుతుంటే బాట మళ్ళీ అది కిందకి దిగుతుంది అది మళ్ళీ ఆ బాట అది గుబురు కూడా బాగుంది అనుకో. ఇంకా కాసేపు ఎండ తగిలిందని చెప్పుని ఇప్పుడు మళ్ళీ గుబురు మంచి ఎడగానే ఉంది ఇంకా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ. ఒరిస్సా ఎన్ని రోజులు నడాలో మరి ఇది ఒరిస్సా? మొన్న అప్పుడు వస్తే మూడు రోజులు ఎన్ని రోజులు తొక్కినట్టున్నావు దీంట్లో సైకిల్. మూడు రోజులు అంటే ఇది ఇంక ఏడు రోజులు పట్టేది దీంట్లో అనుకుంటున్నాను నేను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపాలంటూ కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వామి మా స్వామి చూడు బక్క సిక్కిపోయాడు స్వామి. దీపావళి చేయడు రాత్ర బాగా చేయడు ఈ స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నడమంటే భోజనం అంటున్నాడు ఇప్పుడు. ఈ స్వామి భోజనం కావాలంటే ఒరిస్సా భోజనం మరి అంగ బుర్రకొక్కుంటున్నాడు స్వామి. ఒరిస్సా భోజనం కావాలంటే ఈ స్వామికి ఇప్పుడు ఒక ఎనిమిది కిలోమీటర్లు వెళ్తేనే కానీ ఒరిస్సా భోజనం దొరికిలేదు ఈ స్వామికి. పోనీ ఏమైనా ఫ్రూట్స్ ఇచ్చుకుంటాం స్వామి అంటే ఫ్రూట్స్ తినండి ఈ స్వామి. మరి ఏ తింటావు స్వామి?
భోజనం చెప్పండి స్వామి.
భోజనమే కావాలా మరి ఈ స్వామికి భోజనమే కావాలండి స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. చెప్పవా నీకేం కావాలి చెప్పు.
భోజనం అంటే కూడా నడుతుంది కదా స్వామి.
భోజనం ఉంటే కొంచెం ఎదర నడుస్తావు.
ఇడ్లీ అయితే కూడా అడుగు వెనక్కి కడుతుంది స్వామి.
లేకపోతే
అందుకే అడుగుతున్నాను స్వామి, మళ్ళీ చెప్పమంటున్నారు స్వామి, ఏం చేస్తాను చెప్తున్నాను స్వామి.
ఏం చెప్తున్నావు?
అదిగో పో
భోజనం కావాలి కదా
ఆ భోజనాలు కూడా అంత అడుగు ఎదరకు పడుతుంది స్వామి.
నీకు, ఎదరు కడుతుంది, లేకపోతే వెనకొస్తుందా కొద్దిగా,
లేకపోతే వెనక్కి పోతుంది స్వామి కొద్దిగా, ఎదరకాడడానికి చూడదు స్వామి.
ఎదరు కట్టడానికి చూడదు. మరి అందరికీ చెప్పు మరి, వాళ్ళ మూలపొలం మన వాళ్ళు పెత్తందారులకి గిత్తందారులకి మొత్తం అందరికీ చెప్పు, మొత్తం అందరికీ.
ప్రెసిడెంట్ తాత నీతో కూడా చెప్తున్నాను మరి.
ప్రెసిడెంట్ తాత
కాదు ప్రెసిడెంట్ తాత స్వామి,
ఏ స్వామి?
మల్లికార్జునరావు స్వామి,
చెప్పు మరి.
మల్లికార్జునరావు తాత స్వామి, కాశీ వెళ్తున్నాం క్షేమంగా, మరి నన్ను ఆశీర్వదించాలి నువ్వు. మా మనరాలు మనవడు అందరూ కలిసి కలిసి చూడు తండ్రి. మరి కలపాలి నువ్వు వచ్చిన తర్వాత ఉండి ఏదైనా చూసి దారి చూసి ఒక రకంగా ఉంటుంది నాకు, లేకపోతే ఎలాగ ఉంటానేమో. నువ్వే కలపాలి. ఇదిగో వెళ్తున్నాం కాశీ వెళ్తున్నాం తప్ప దేవుడు కలుపుతూనే ఉంటున్నాం. కలి మన్నీ అయిపోయింది. ఇంకా మందు కింద మొత్తం ఇంక చీట గీట దాని మీద ఆడచ్చు స్వామి. ఏంటా దే ఆ స్వామి మొత్తం మీద మానిచేసినట్టు ఉన్నాడు. కలుతాడు ఆ స్వామి, కలుతాడు నమ్మకం వచ్చింది నాకు, కలుతాడు.
మరి సూర్యస్వామి చెప్ప.
సూర్యస్వామి తమ్ముడు స్వామి నీతో చెప్తున్నాను, నీతో కూడా చెప్పాలి కదా మరి, బాగోదు. నువ్వు ఎప్పుడైనా నన్ను ఆశీర్వదిస్తున్నావు కదా అన్న అన్న అన్నావు, అది చాలు. మరి కాశీ వెళ్తున్నా దేవుడి దగ్గరికి, మరి కా దేవుడు కా మానిచేసినట్టు నేను మా అయిపోయింది అని ఎంతలా కాల్చిపోయి మూడు మూడు పెట్లు రోజు మూడు పెట్లు కాల్చిపోయి మందు తాగేసి మాట్లాడినాను. మరి ఎలా మానేసింది, మీరు ఎలా మానేసేయండి నాకు అర్థం కొండలు నడుతున్నానంటే గొప్ప ఆ దేవుడు ఆశీర్వాదం ఉంది ఉంది.
ఉంది
ఆ అందరూ నన్ను ఏ విధంగా అనుకున్నారు, వచ్చేస్తాడని అనుకున్న వాళ్ళందరూ నోరు మూసేస్తారు చూడు స్వామి.
అంత బాగా వెళ్తావు.
నన్ను ఎలాగ తీసుకెళ్తాడా కాశీలోకి, ఎలాగా దేవుడు తీసుకెళ్తాడు. నమ్మకం వచ్చిందంటే నమ్మకం వచ్చింది స్వామి.
వచ్చి వెళ్ళిన తర్వాత మీ వాళ్ళందరినీ కలుస్తావు నువ్వు.
మొత్తం అందరితో కలిసి ఉంటాను స్వామి. మొత్తం కా మొత్తం మారిపోవాలి స్వామి.
మారిపోతావు, మొత్తం మారిపోతావు.
ఎందుకు వచ్చింది ఇలా ఉండకూడదు. మార్చి మార్చేస్తాడు ఆ దేవుడు, కాశీలో మార్చేస్తాడు నన్ను. మార్చిన తర్వాత మానేస్తాను నేను.
అది మొత్తం
మానేసి కలుపుతాను చూడు స్వామి. ఆ స్వామి కాశీ స్వామి అలాగా కలుపుతాడు నన్ను.
కాశీస్వామి కాదు శివయ్య.
చెవ్య, ఎందుకంటే ఆ చెవ్య తీసుకెళ్తున్న నమ్మకం నాకు వచ్చేసింది. ఆ నమ్మకం మీద వెళ్తున్నాను అనుకుంటున్నాను నేను. కలుపుతాడు, నీ చూడరా నీ కూతుర్ని నీ కొడుకుని నీ ఆవిని కలుపుతాను చూడరా అని చెప్పి అన్న అన్నట్టు ఉన్నాడు. అందుకే వెళ్తున్నాను నిజంగా.
నిజమే
ఆ నిజం.
అది. మరి అలా ప్రయాణం ఎక్కువ సాగించాలి కదా మరి.
సాగింతాను వెళ్ళినా కూడా ఇదే నడక స్వామి.
Okay okay okay.
ఆ స్వామిని కలాలి ఎలా ఉన్నా.
ఓం నమ శివాయను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. జీ మూలపొలం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు స్వామి.
అని. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్రతి ఒక్కరికి కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా స్వామి. పేరు పేరున ప్రతి ఒక్కరికి, గ్రామంలో ఉండే పెద్ద పెద్దలకి, అలాగే ప్రముఖ నాయకులకి అందరికీ కూడా నేను పేరు పేరున కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను స్వామి. ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నాను. ఈ వీడియోలు చూస్తున్న ఫాలోవర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమేశ్వరుడి కటాక్షం కలగాలని నేను ఆ కాశీ విశ్వనాథుని వేడుకుంటున్నాను స్వామి. నేను ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. రాత్రి వీళ్ళు వీడియో పెడదాం అనుకున్నాను స్వామి, పెట్టలేకపోయాను స్వామి. కానీ అటు ఆరు కిలోమీటర్లు ఎదరికే వెనక్కి వచ్చాను స్వామి. తర్వాత ఈ పక్కకు వద్దాం అనుకుంటా ఇది ఎక్కడ ఉందో కానీ దీంట్లోనే చూడటానికి వర్షం స్వామి, ఖాళీ లేదు స్వామి. మొత్తం మీద అలాగా చాలా ట్రై చేసాను స్వామి. ట్రై చేస్తే మొత్తం మీద దొరికింది స్వామి ఆంచన. దొరికితే ఈ మండపం బాగానే ఉంది స్వామి. మండపం మొత్తం వచ్చి మండపం కాడ స్టే చేసాం స్వామి. మండపం కాడ స్టే చేసిన తర్వాత ఈ పక్కన స్టే చేసిన ఆవిడ పాపం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అడిగింది స్వామి. ఇలా కాకినాడ దగ్గర నుంచి యానం అవతల ఇంకానే అక్కడి నుంచి
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. మేము మీ జీ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న స్వామి స్వాములు. ఈరోజు పద్నాలుగో రోజు. ఈరోజు అడవి మార్గం పట్టుకున్నానని చెప్పాను కదా స్వామి. అది తీరం దాటి ఇంకా ఇది చేరాలంటే పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు బైపాస్కి చేరడానికి స్వామి. ఇంకా అందుకోలేకపోయాము. నడుస్తుంటే మాతోటి ఒక ఇద్దరు కుర్రోళ్ళు ఉంటేనే ఆ స్వాములు ఈ లోపలికే చెప్పారు స్వామి మాకు మొత్తం. ఈ లోపల సన్నిధానం ఉంది, అక్కడ ఉండిపోండి, బోరింగ్ అది ఉంది స్నానం చేయడానికి. కానీ ఈ చేలు మధ్యన స్వామి చూడండి మొత్తం ఈ చేలు ఎక్కడికో లోపలికి, అంటే మేము కటింగ్ అవి ఒక కిలోమీటర్న్నర లోపలికి వస్తేనే కానీ గుడి దొరకలేదు స్వామి, గుడి దొరకలేదు. కానీ ఇక్కడ బస్ చేస్తున్నామంటే మొత్తం చుట్టుపక్కల ఇల్లులు కనిపించి చివరికే చివరికి ఉన్న స్వామి ఇల్లులు. పర్లేదు, అయినానే పరమేశ్వరుడు సన్నిధానం ఇది స్వామి. ఇగో నందీశ్వరుడు కూడా ఉన్నాడు కదా స్వామి, చూడండి స్వామి, నందీశ్వరుడు కూడా. ఈరోజు మమ్మల్ని అంత నడిపించిన శివయ్య మాత్రం ఇక్కడికే రప్పించుకున్నాడు శివయ్య. ఇది మామూలు విషయం కాదు స్వామి. నందీశ్వరుడు మహాతండ్రి నందీశ్వరుడు చూడండి స్వామి, ఎంతో పురాతనమైన గుడి అనుకోవాలి, కానీ ఇక్కడికే మమ్మల్ని చేర్చారు శివ శివస్వాములు. మేము జీ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న స్వామి. రాత్రి నడలేకపోవడానికి కారణం ఏంటంటే ఇదిగో స్వామి, ఈ అడవి, ఈ అడవిలో నడాలంటే రాత్రి అక్కడ ఆగిపోవడమే మంచిది. శివయ్య అందుకే ఆపేసినట్టున్నాడు. శివయ్య ఏదో గుడి పిలిచి శివయ్య ఆపాడంటే కారణం ఉందనుకున్నాను, ఎందుకు అనుకున్నాను. ఇదిగో స్వామి, ఇదే రూటు పదిహేను కిలోమీటర్లు చేరుకోవాలి. ఇందులో గొప్ప చిత్రం ఏంటంటే శివయ్య గుడి పక్కన ఒక స్వామి ఉన్నాడు స్వామి. ఆ స్వామి మాకు ఛాయ్ పెట్టించాడు స్వామి. అదే ఛాయ్ అంటే టీ కాదులే, డికాషన్ పెట్టించాడు స్వామి. ఆ స్వామి కొన్నంత ఎనర్జీ ఇచ్చినట్టే మొత్తం నిజంగానే. అది తాగి పదిహేను కిలోమీటర్లు చేరుకున్న తర్వాత వీడియో తీస్తాను స్వామి నేను మళ్ళీని. ఇది మొత్తం చూడండి స్వామి. మాకు నేను నిన్న పొద్దు నుంచి ఛాలెంజ్గానే ఉంది స్వామి మొత్తం అంతానే. ఈ ఛాలెంజ్ని ఎదుర్కొంటానే వెళ్తున్నాం మేము, వెనక్కి అసలు తగ్గేదే లేదని. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. జీ మూలపలంటూ కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు ఈరోజు పదిహేనో రోజు, ఇంకా పద్నాలుగో రోజు మాకు నిజంగా అరణ్యం అనే చెప్పాలి. ఇవన్నీ ఛేదించుకుంటూ మొత్తం మీద మా సత్యస్వామి లొంగిపోయాడు మొత్తం. తిండి లేక నిన్న ఇంకో మంచి తిండి ఎట్టించాను మళ్ళీ మొత్తం మీద తిండి ఎట్టి మళ్ళీ పార్సల్ ఆ స్వామి వద్దు వద్దు అని రోజు అంటున్నారా, నేను పార్సల్ మళ్ళీ పట్టుకున్నాను. ఈ బైపాస్లో మళ్ళీ ఎక్కడ తేలి ఎక్కడ ములుగుతామో కూడా తెలియదు. కానీ ఇప్పుడు ఈ బైపాస్ని చూసేవాడికి నాకు అవుతే నవ్వు వస్తుంది. ఈ స్వామి మాత్రం ఇంకా అలా దిగాలంగానే ఉన్నాడు స్వామి. ఈ స్వామిని మధ్యాహ్నం కాసేపు రెస్ట్ ఇచ్చి కోలుకున్నట్టు చేసి మళ్ళీ లైన్ చేస్తా స్వామి. ఈ ఆరో నెంబర్ బైపాస్కి ఎక్కాము మొత్తం మీద. ఈ మనుషులు కనిపెట్టేటప్పటికి ఈ స్వామిలో ముఖంలో ఆనందం కనపడ్డది. హర హర మహాదేవ శంభో శంకర నమ.